నేను ఒకటే చెప్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వం మీరు గతంలో పుష్ప సినిమాకు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చింది. అల్లు అర్జున్ కఠోరమైన పరిశ్రమ చేయగలుగుతాడు, గొప్ప కథానాయకుడు. రామ్ చరణ్ చేయగలుగుతాడు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నాడు, ప్రభాస్ గారు ఉన్నారు. వీళ్ళంతా నటన పరంగా గొప్ప నటులు, దాంట్లో ఏమాత్రం నేను విభేదించడం లేదు. అల్లు అర్జున్ కు ఆ సినిమాకు జాతీయ అవార్డు ఇవ్వడం, ఆయన నటనకి ఇవ్వడం గొప్పదే. కానీ ఆ కథాంశం ఏమిటి? ఎర్రచందనం దొంగతనం చేసేటటువంటి కథాంశం. ఎర్రచందనం దొంగతనం చేసేటటువంటి కథాంశానికి మీరు జాతీయ పురస్కారం ఇస్తే సమాజంలో ఏం సందేశం ఇవ్వదలుస్తారు? అందుకని నేను అంటున్నా, మొత్తం సమాజ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేటటువంటి దిశగా Game Changer గా నిలిచినటువంటి Game Changer కు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ పురస్కారం ఇవ్వాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో కొన్ని సమస్యలను ట్యాకిల్ చేసినప్పటికీ ఇలాంటి చిత్రాలకు ఉత్తమ అవార్డులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి సూచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే కమర్షియల్ ఎలిమెంట్ తో ఆ విధంగానే వినోదంతో పాటు సందేశాన్ని ఇచ్చేటటువంటి విధంగా కూడా ముందుకు పోతున్నటువంటి సినిమాగా దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం కమర్షియల్ దృక్పథం చూసి కలెక్షన్ల కోణంలో చూడరాదు. ప్రజలకు ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు ఇలాంటి సినిమాలను ఆదరించాల్సినటువంటి అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా ఉత్తమ చిత్రంగా, ఉత్తమ నటుడుగా పురస్కారాలు ఇస్తే ఇలాంటి సినిమాలు ఇంకా ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను.
జనాలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇలాంటి మెసేజెస్ కానీ ఇవన్నీ కానీ ఎక్కువ చూడట్లేదు. సో ఆ మారుతున్న ట్రెండ్ ప్రకారము మన శంకర్ గారు కూడా తీసిన సినిమాలు కూడా కొంచెం మార్పు రావాలనుకుంటున్నారా, లేకపోతే ఇలాంటివి తీస్తేనే ఇంకా జనాలకు మంచి?
నేనేమంటున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి చిత్రాలను ఎంకరేజ్ చేయాలి, పురస్కారాలు ఇవ్వాలి, పారితోషికాలు ఇవ్వాలి, ప్రత్యేకమైన రాయితీలు ఇవ్వాలి. మీరు పుష్ప 2కేమో బెనిఫిట్ షోలు పెట్టుకొని ఇస్తారు, గేమ్ చేంజర్కేమో బెనిఫిట్ షో లేరంటారు. రేవతి గారి మరణాన్ని మనం అందరం హృదయ విదారకరంగా చూసినాం. వారికి జరగాల్సినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చొరవను నేను అభినందిస్తా ఉన్నా. కానీ Game Changer అనేటువంటి సినిమాకు కనుక మీరు ప్రత్యేక రాయితీలు ఇచ్చి ప్రోత్సహించి ఇలాంటి ఉత్తమ చిత్రాలు చూడాలనేటువంటి సందేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉండే. ఒకదాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి అవకాశాలు ఇవ్వలేదు. కలెక్షన్ల కోసం మీరు ఇవ్వండి అని నేను అంటలేను. ఆయన ఏదో 500 కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు కాబట్టి ఆ డబ్బులు ఎట్లా నిండిపోవాలి, ఆయన 1700 కోట్లు సంపాదించింది కాబట్టి దీనికి 2000 కోట్లు వచ్చేటట్టు చేయమని నేను అంటలేను. చిరంజీవి కొడుకు కాబట్టి, పవన్ కళ్యాణ్ కొడుకు కాబట్టి ఫేవరిజం చేయమని నేను అంటలేను. కాకపోతే ఏంటంటే సినిమా సందేశాత్మకంగా ఉన్నది, వినోదం పుష్కలంగా ఉన్నది, కమర్షియల్ ఎలిమెంట్ ఉన్నది, ఎట్ the same time మొత్తం పాత్రతో సహా కథాంశం అంతా కూడా సామాజిక సమస్యలను అడ్రస్ చేసింది. ఒక ఉత్తమ సమాజ నిర్మాణం ఏర్పడాలనేటువంటిది గేమ్ చేంజర్లో నాకు చాలా స్పష్టంగా కనిపించింది. అందుకోసమే వాళ్ళు నేను మాట్లాడుతున్నాను. జనరల్గా ఈ సినిమాలకు వచ్చి నేను ఈ మైకుల ముందు మేము రాజకీయ ప్రసంగాలు చేసేటటువంటి వాళ్ళము, సామాజిక ఉద్యమాలు చేసేటటువంటి వాళ్ళము. నాకంటూ ఒక ప్రత్యేకత ఉన్నటువంటి వాడిని. నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రసాద్ ఐమాక్స్ ముందు సినిమా చూసి వచ్చి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. కాకపోతే ఏంటంటే ఉత్తమ విలువలతో తీసినటువంటి సినిమాలను ప్రజలు ఎప్పుడైతే ఆదరిస్తారో ఇలాంటి చిత్రాలు వస్తాయి, సమాజంలో చాలా మార్పు వస్తుంది. సినిమా అనేటువంటిది బలీయమైనటువంటి ఒక దృశ్యశ్రవణ మాధ్యమం కాబట్టి ఇలాంటి దృశ్యశ్రవణ మాధ్యమాలు బలంగా ఉండాలన్నప్పుడు Game Changer లాంటి సినిమాలను ఆదరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తప్పనిసరిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని ముఖ్య ప్రధానమంత్రి గారు అవసరం ఉంటే సినిమాను చూసైనా జాతీయ పురస్కారం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఫైనల్ గా ఈ పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ప్రతి ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు చాలా వరకు హిట్ కావు. ఎందుకంటే జనాలు ఏమనుకుంటారంటే ఇలాంటి మెసేజ్లు మేము సినిమాలో చూడడానికి బాగుంటాయి కానీ బయట ఇవన్నీ ఆచరించడం కుదరదు అనుకుంటారు. ఇలాంటి నేపథ్యంలో వచ్చిన ప్రతి ఒక్క సినిమా కూడా అంతంత మాత్రమే ఆడింది, ఏది కూడా ఆడలేదు. సో ఈ సినిమా కూడా అలాగే నిలిచిపోతుంది అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు?
లేదు, బాగానే ఆడుతున్నది అంటున్నారు. నేను సినిమాలో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు పెద్ద మనుషులు కూడా నా పక్కన కూర్చొని ఉండే, ఇలాంటివి కదా సినిమాలు రావాల్సినవి అంటున్నారు. అంటే నేను ఏమంటున్నా, దీన్ని ప్రచారం చేయడంలో ఈ సినిమాకు సంబంధించిన వాళ్ళు కూడా బహుళ ప్రచారం చేయాల్సి ఉండే. ఒక ఉత్తమ కథాంశంతో సమాజంలో సామాజిక న్యాయం కావాలని, ఒక నూతన సమాజం ఏర్పాటు కోసం భ్రష్టు పట్టినటువంటి రాజకీయాల్లో అవినీతిని ఏ విధంగా అంటగట్టగలిగినాం అనేటువంటి విధంగా కొంత ప్రచారం జరగాల్సి ఉండే. ఒక సినిమాకు 1700 కోట్లు వచ్చినాయి కాబట్టి మాకు 2000 కోట్లు రావాలి, మేము అల్లు అర్జున్ బీట్ చేయాలనేటువంటి దిశగానే వీళ్ళ ప్రయత్నాలు జరిగినాయి. కమర్షియల్ యాటిట్యూడ్ని ఎక్కువ ప్రదర్శించారు, సినిమా యొక్క కథాంశాన్ని పక్కన పెట్టారు. కాబట్టి శంకర్ లాంటి ఒక ఇంటర్నేషనల్ దర్శకుడితోని సినిమాలు తీస్తా ఉన్నప్పుడు ఆ కాన్సెప్ట్ను కూడా బాగా ప్రచారం చేస్తే బాగుండు అనేటువంటిది నా అభిప్రాయం.